ఇప్పుడు ఇది రెండు సాకెట్లు, మూడు చిచ్చులు. దీన్ని ఎలా బిగియాలో చెప్తాను. ఇప్పుడు మనం ఇలా తీసుకొని కింద ఫేసులు చిచ్చులకి ఇలా కొలత తీసుకొని మనం చేయాలన్నమాట. ఇప్పుడు అలా కొలత తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా దీంట్లో ఇలా ఇలా చేసి ఇలా బిగించాలి. అయిపోయింది. అలా బిగించా. ఇది ఫేస్. ఫేస్ అంటే దీనికి మనం ఈ ఫేస్ని ఇవ్వాలి. ఇది సపోజ్ మీటర్ల నుంచి వచ్చింది అనుకో, ఇక్కడ ఇచ్చేయాలి. ఇది ఫేస్ పక్కన పెట్టాలి. ఇప్పుడు చిచ్చులో నుంచి సాకెట్లోకి ఒక వైర్ ఇవ్వాలి. చిచ్చులో నుంచి సాకెట్ అంటే ఇక్కడ ఇక్కడ చిచ్చు ఉంటుంది అన్నమాట. ఆ చిచ్చులో ఇలా పెట్టి ఇలా తిప్పాలి. దీన్ని ఫేస్ న్యూట్రల్ చూసుకోవాలా. ఫేస్ అంటే ఈ పక్క ఉంటుంది, ఈ పక్క అంటే మనం ఈ ఏడు ఇయ్యాల. ఇక్కడ ఇక్కడ ఇలా పెట్టి ఇలా తిప్పాల. ఇది ఒక ఫేస్. ఇంకొకటి ఇలా తీసుకొని అదేవిధంగా చిచ్చుకి ఇస్తామన్నమాట. అప్పుడు మనం ఇటు చూసుకొని ఫేస్ ఈ పక్క ఉంది కాబట్టి మనం ఏం చేయాలా, ఇక్కడ ఇక్కడ ఇయ్యాల. ఇలా ఇది ఫేస్ చిచ్ చేస్తే దీనికి కరెంటు, ఏడు చిచ్ చేస్తే దీనికి కరెంట్ వస్తుంది. ఇప్పుడు న్యూట్రల్ వైర్ తీసుకుందాం. న్యూట్రల్ వైరు సాకెట్కి ఇక్కడ వేయాలన్నమాట. వేసి ఇక్కడ ఇంకొక న్యూట్రల్ వైరు అంటే మీటర్లో నుంచి వచ్చిందన్నమాట ఇది. దీన్ని మనం ఏం చేయాలా, ఇక్కడ జాయింట్ చేసుకొని కటింగ్ బ్లేడ్తో టైట్గా తీసుకొని కొద్ది కోసలు ఏమైనా ఉంటే వాటిని అటు కత్తిరించి అలా ఉంచి ఇక్కడ అలా పెట్టాలి.
అలా వచ్చా ఇది ఫేస్ న్యూట్రల్. ఇప్పుడు ఇది చిచ్చులు, ఫేసు న్యూట్రల్ ఇవి రెండు. ఇది చిచ్చు సాకెట్కి, ఈ చిచ్చు సాకెట్కి క్లోజర్ వాడితే ఫుల్.